5వ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య రానుందండి. శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. సహజంగా అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తే ఆ రోజుని చాలా శక్తివంతమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. అలాంటిది ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి రావడం అనేది ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందండి. మరి ఆషాఢ అమావాస్య రోజున ఆడవారు మరచిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలండి, మీ జీవితంలో ఊహించలేనటువంటి అద్భుత ఫలితాలు కలగడమే కాకుండా మీ భర్త ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో బాగా సంపాదిస్తారండి. మీ దాంపత్య జీవితంలో ఎలాంటి గొడవలు కష్టాలు అనేవి రానే రావు. అయితే మనం వేసుకునేటువంటి దుస్తులకి అలానే మన జీవితంలో కష్టాలు పోవడానికి ఏం సంబంధము అని చెప్పి అనుకోవచ్చు, కానీ చాలా సంబంధం ఉంటుందండి. ఎందుకంటే మనం వేసుకునేటువంటి రంగు దుస్తులు అనేవి మన జీవితం పైన ఖచ్చితంగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మనం శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి కరుణిస్తుంది. లక్ష్మీదేవి నివాస స్థానాలలో రంగు కూడా ఒకటి. అంటే లక్ష్మీదేవి ఎర్రని రంగు వస్త్రాలు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు వంటి శుభప్రదమైనటువంటి రంగులలో కూడా నివసిస్తూ ఉంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే మరి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఎంతో శక్తి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ అమావాస్య అండి. ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని ఇద్దరినీ కూడా ప్రత్యేకంగా పూజిస్తుంటాం. ఎందుకు అంటే ఆషాఢ అమావాస్య రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారండి. కాబట్టి ఈ రోజున అత్యంత శక్తివంతమైనటువంటిదిగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి ఆషాఢ మాసం అంటే చాలా ప్రత్యేక. అందుకే ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఆషాఢంలో ఆడవారు ఖచ్చితంగా ముఖ్యంగా ముత్తైదువుల స్త్రీలు చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకోవాలి అనేటువంటి ఆచారం కూడా ఉంది. గోరింటాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రత్యేక శక్తి వస్తుంది, ప్రత్యేక స్థానం ఉంటుంది. అందుకే ఆషాఢ మాసంలో ఆడవారు ఖచ్చితంగా అది చిన్నపిల్లలు, పెద్దవారు, ముత్తైదులు, ముసలివారు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఆడపిల్ల కూడా గోరింటాకు పెట్టుకుంటుంది. ఖచ్చితంగా పెట్టుకోవాలి. ప్రత్యేకించి ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య రోజున కూడా చేతికి తప్పనిసరి నిండుగా గాజులు ఉండాలి. ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు గాజులతో పాటు గోరింటాకు కూడా చేతికి ఉండాలండి. అలా చేతి నిండా గాజులు, గోరింటాకు పెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకొని ఆషాఢ అమావాస్య రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఎవరైతే నియమ నిష్టలతో పూజ చేస్తారో అలాంటి వారికి జీవితంలో ధనపరమైనటువంటి సమస్యలు రావు. తమ దాంపత్య జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు తొలగిపోయి సుఖశాంతులు అనేవి నెలకొంటాయి. అంతేకాదండి, దాంపత్య జీవితంలో ప్రేమ అనురాగం పెరుగుతుంది. తమ దాంపత్య జీవితం ఎక్కువగా బలపడుతుంది. తమ బంధం అధికంగా బలపడుతుంది. అందుకే ఆషాఢ మాసంలో ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటారు. మరి ఈ గోరింటాకుకి ఆషాఢానికి ఉన్న సంబంధం ఏంటండి అనే సందేహం చాలామందికి వస్తుందండి. అయితే గోరింటా చెట్టు అనేది ఏ విధంగా వచ్చింది అంటే, ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి గోరింటాకు చెట్టు గౌరీమాత రజస్వరాలు అవుతూ తన చెలికత్తెలతో వనంలో ఆడుతూ ఉండగా రజస్వరాలైన రక్తపు చుక్క నేలను తాకుతుంది. అలా నేలను తాకినటువంటి రక్తపు చుక్క గోరింటాకుగా పెరిగి పెద్దవుతుంది, గోరింట చెట్టులా పెరుగుతుంది. అలా పెరిగిన గోరింట చెట్టుని శివపార్వతులు ఇద్దరూ కూడా తాకిన తరువాత ఆ గౌరీమాత గోరింటాకును కోస్తుంది. అలా కోయగానే గోరింటాకు ఎరుపు అనేటువంటి గౌరీమాత యొక్క అరచేతిని తాకి ఎర్రగా పండుతుంది. అప్పుడు శివపార్వతులు ఇద్దరు కూడా, అంటే శివ పార్వతులు అంటే శివుని యొక్క తండ్రి, అలానే శివుని యొక్క నీలాలదేవి, వీరిద్దరు కూడా గౌరీమాత చేతులను ఎర్రగా పండిన దానిని అంతే కందిపోయాయేమో, నొప్పి కలుగుతుందేమోనని చెప్పి అల్లాడిపోతుంటారు. ఆ క్షణం గౌరీమాత పార్వతీదేవి ఈ విధంగా అంటుంది, నా చేతులు ఎలాంటి నొప్పి లేదు, పైగా నా చేతులు చాలా అందంగా పండాయి, ఇది చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది అని అప్పటి నుంచి గోరింటాకు చెట్టుకు వరాన్ని ఇస్తారు. ఆషాఢ మాసంలో ఏ ఆడపిల్ల అయితే గోరింటాకును చేతికి పెట్టుకుంటుందో అలాంటి వారికి సమస్యలు ఉండవు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉండవు. పెళ్లి కాని కన్నె పిల్లలకు గోరింటాకు పెట్టుకుంటే మంచి మొగుడొస్తాడు, కోరుకున్న భర్త వస్తారు. అలానే పెళ్ళైన స్త్రీలు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే తమ దాంపత్య జీవితం బంధం బలపడుతుంది. అలానే తమ దాంపత్య జీవితంలో గొడవలు సమస్యలు అనేవి ఉండవు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే వరాన్ని పొందుతుంది గోరింటాకు చెట్టు. అందుకే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకోవాలన్న ఆచారం ఉంది. ఇంకపోతే ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో ఈ ఆషాఢ అమావాస్య కలిసి వస్తుంది కాబట్టి లక్ష్మీదేవిని ఈ చీర కట్టుకుని పూజిస్తే ఖచ్చితంగా సంపద పెరుగుతుంది, భర్త ఆరోగ్యం ఆయుష్ పెరుగుతుంది, డబ్బు పెరుగుతుంది, సంపాదించే మార్గం తెలుస్తుంది.
అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు దరిద్రాలు అన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మనం ఎప్పుడు అంటే ఏదైనా పూజలు, వ్రతాలు, నోములు ఉన్నటువంటి రోజుల్లో తప్పనిసరిగా శుభప్రదంగా ఉండేటువంటి రంగు దుస్తులు ధరించడం అలవాటు. ఎందుకంటే శుభప్రదమైన రంగు దుస్తులు ధరిస్తే ఆ పూజకు సంపూర్ణ ఫలితం లభిస్తుందని నమ్ముతారు. ఇక ఆషాఢ అమావాస్య రోజున వీలైతే తప్పకుండా నదీ స్నానాన్ని ఆచరించాలి. పుణ్య నదులలో స్నానం ఆచరించటం వలన ముఖ్యంగా ఆషాఢ అమావాస్య రోజు సకల దేవతలు కూడా పుణ్య నదుల్లో ఆషాఢ అమావాస్య రోజున భూలోకానికి వచ్చి స్నానం ఆచరిస్తారు అని పండితులు చెబుతారు, వేదశాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున స్నానం అనేది పుణ్య నదుల్లో చేయాలి. ఒకవేళ మీకు అలా వీలు కాకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఏదైనా సరే గోదావరి నీరు ఉంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని 2 పాల చుక్కలను కలుపుకొని కొద్దిగా పసుపును కలుపుకొని స్నానం చేయాలి. నమో నారాయణాయ నమః అంటూ స్నానం చేసిన 7 పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యంతో పాటు 7 జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది తప్పక లభిస్తుందండి. అయితే మరి మనకు ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఏ రంగు చీర కట్టుకుని పూజించాలి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను తప్పనిసరిగా పూజించాలి. పితృదేవతలని నమస్కరించుకోవాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. ఎలా అంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలకి ఏ చిన్న పూజ చేసినా సరే అండి, మన యొక్క దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, పితృదేవతల యొక్క ఆశీస్సులు కలుగుతాయి, పితృ దోషాలన్నీ తొలగిపోతాయి, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి, మట్టి పట్టినా సరే బంగారంగా మారిపోతుంది, ఎంత సంపాదించినా చేతిలో నిలవట్లేదు అనుకునేటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఖచ్చితంగా ఎదగగలుగుతాము. అలానే ఆషాఢ అమావాస్య రోజున ఉత్తమమైనటువంటి బ్రాహ్మణునికి ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువులను దానం చేయాలి. అంటే ఇత్తడి, ఇనుము ఇలాంటివి, వెండి ఇలాంటి లోహాలకు సంబంధించిన వస్తువులను దానం చేయడం వలన ఏంటంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంతేకాదండి, ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక్క రూపాయి దానం చేసినా కోటి రూపాయల దానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం దానానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. దాన ధర్మాలు చేసడం వల్ల జీవితం బాగా కలిసొస్తుందని నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు చేయడం వల్ల జాతకంలోని దోషాలు తొలగిపోతాయి, సమస్త పాపాల నుంచి విముక్తిని పొందుతాము. అందుకే దాన ధర్మాలకి ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంటుందండి. అందువలన ఒక్క రూపాయి అయినా సరే మనం దానం చేయడం వల్ల అద్భుత ఫలితాలు అనేవి లభిస్తాయి. మన జీవితం నుంచి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, ఆషాఢ అమావాస్య రోజున గొడుగును దానం చేసిన లేక ఇత్తడికి సంబంధించినటువంటి ఒక చెంబులో నల్ల నువ్వులను కూడా పోసి దేవుడికైనా దానం చేసిన చెంబుతో సహా భారీ నీటిలో వదిలివేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది. అలానే మనకు పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను తయారు చేసి ఆషాఢ అమావాస్య రోజు కాకికి మరియు కుక్కకి వాటిని సమర్పించాలి. అంటే వారి కోసం చేసిన వంటలు, అంటే వారికి ఇష్టమైనటువంటి రకాల వంటలు చేసి ఒక ఇస్తరి ఆకులో పెట్టి వాటిని మనం కాకికి అలానే కుక్కకి సమర్పించాలి. ఈ విధంగా చేయటం వలన మన సమస్యలు అనేవి తొలగిపోతాయి, కష్టాలు అనేవి తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, కష్టాలు, దరిద్రాలు అన్నింటి నుంచి విముక్తిని పొందుతాం. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున ఇలా చేయండి. మరి ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజున ఏ రంగు చీరను కట్టుకుని ఆడవారు లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మనం ఆషాఢ అమావాస్య రోజున ఆడవారు వేసుకునేటువంటి రంగు దుస్తులు వారి జాతకం పైన ప్రభావం చూపుతూ ఉంటాయి. వారి జాతకంలో గ్రహాలు అనుకూలించకపోతే గనక ఈ రంగు దుస్తులు వేసుకోవడం వలన గ్రహాలు అనుకూలిస్తాయి. గ్రహ దోషాలన్నీ కూడా విముక్తిని పొందుతాము. మనం జీవితంలో ఏం చేసినా సరే కలిసి వస్తుంది. మన యొక్క అదృష్టం మన యొక్క భర్తకు కూడా అంటుతుంది. దానికి కారణం వలన మన భర్తకు కూడా డబ్బు సంపాదిస్తారు. జీవితంలో కష్టాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకొని లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించండి. అయితే ఆషాఢ అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లెగవాలి. అలా లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైనటువంటి ముగ్గులను పెట్టుకోవాలి. ఎందుకంటే శుక్రవారంతో ఆషాఢ అమావాస్య కలిసి వస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ శుక్రవారం రోజున ఎవరైతే ఆషాఢ అమావాస్య రోజు వాకిటిలో పెద్ద ముగ్గును పెడతారో, అందమైనటువంటి ముగ్గులు పెట్టి రంగులు వేస్తారో అలాంటి వారి ఇంట్లోనికి లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షింపబడుతుందండి. అంతేకాదు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. అలానే ఆషాఢ అమావాస్య రోజు గుమ్మానికి ఇరువైపులా కూడా ముగ్గులు వేసి సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఎందుకంటే అమావాస్య రోజున లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఎవరి ఇంటి ముందైతే సాయంత్రం 6:30 నుంచి 7 గంటల లోపు సంధ్యాదీపం అనేది వెలుగుతూ ఉంటుందో అలాంటి వారి ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. అలాంటి వారికి జీవితంలో కష్టాలు కూడా రావు. అంతేకాదండి, లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే జ్యేష్ఠాదేవి ఇంటిలో ఉండదు, గొడవలు ఉండవు, ధనపరమైన సమస్యలు ఉండవు, అప్పుల సమస్యలు కూడా ఉండవు. కాబట్టి మర్చిపోకుండా ఆషాఢ అమావాస్య రోజున ఈ విధంగా చేయండి. అలా ఇంటి బయట ముగ్గును పెట్టిన తర్వాత ఇంటిలో దొడ్డు ఉప్పును వేసి క్లీన్ చేయాలి. అంటే కళ్ళు ఉప్పును వేసి పచ్చకర్పూరాన్ని వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేయడం వలన ఇంటిలో ఏవైనా సరే చెడు శక్తులు, మన కంటికి కనిపించని దుష్టశక్తి ప్రభావాలు ఉంటే అవి తొలగిపోతాయి. అవి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తూ ఉంటుంది. అందువలన ఇంటిలో ఆషాఢ అమావాస్య రోజున శుభ్రం చేసే నీటిలో తప్పకుండా ఇవి వేయాలి. ఇవి వేయడం వలన మన ఇంట్లో కష్టాలు, చెడుగాలి, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి మనకి అనుకూలంగా మారతారు. ప్రతికూలంగా ఉండేటువంటి వ్యక్తులు కూడా అనుకూలంగా మారతారు. కాబట్టి ఇవి ఇల్లు తుడిచే నీటిలో వేయాలి. తర్వాత మర్చిపోకుండా ఇంటిలో ధూపాన్ని కూడా వేయాలి. ధూపం వేయడం వలన లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఆ ధూపం వలన సిరి సంపదలు అనేవి పెరుగుతాయి. ధూపం వలన ఆర్థిక కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఇంట్లో ధూపాన్ని వేసి తలంటు స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి ముందు స్నానం చేసే నీటిలో చెప్పుకున్న విధంగా ఏవైనా సరే పుణ్యనదుల్ని కానీ గోదావరి కానీ తెచ్చుకున్న నీటిని కానీ స్నానం చేసే నీటిలో కలుపుకోవాలి. ఇలానే 2 పాల చుక్కలు కూడా వేయాలి. అలా పాల చుక్కలు వేసి అలానే కొద్దిగా కళ్ళు ఉప్పు కూడా వేసి ఏదైనా సరే పుణ్యక్షేత్రాల్లో కానీ గోదావరి నుంచి కానీ తెచ్చుకున్న నీటిని అందులో పోసి స్నానాన్ని ఆచరించి నమో నారాయణాయ నమః అని స్నానాన్ని ఆచరిస్తే 7 జన్మల పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇకపోతే స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఉతికినటువంటి శుభప్రదమైనటువంటి శుభ్రమైన చిరుగులు లేనటువంటి బట్టలను ధరించాలి. అవి నూతనంగా కొత్తవి కాకపోయినా సరే క్లీన్గా ఉండాలండి. చినిగిపోయిన బట్టలు మాత్రం వేసుకోవద్దు. పసుపు రంగు లేక ఆకుపచ్చ రంగు లేక ఎరుపు రంగు, ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించాలి. పొరపాటున కూడా నల్లటి రంగు దుస్తులను, నీలిరంగు దుస్తులను మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. అలాంటి రంగు దుస్తులు వేసుకుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది, శనీశ్వరునికి ఆగ్రహం కూడా వస్తుంది. అందువలన జాతకంలో చెడు దోషాలు అనేవి వస్తాయి. జాతకరీత్యా అనేక రకాల దోషాలు, సమస్యలకి గురి కావాల్సి వస్తుంది. అందువలన ఈ నియమనిష్టల్ని పాటిస్తూ ముఖ్యంగా ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోయి కూడా జుట్టుని, గోరుని ఖర్చు చేయకూడదండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆగ్రహిస్తుంది. అలానే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అలా చేస్తే మీకు జీవితంలో అసలు సుఖశాంతులు అనేవి కలగవు. ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అందువలన మర్చిపోయి కూడా ఆ పనులను చేయకండి. మీకు తెలుసుకున్నారు. మీకు ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎంతో శక్తివంతమైనటువంటి రోజున ఏ రంగు చీర కట్టుకోవడం వలన భర్త ఆరోగ్యం, ఆయుష్ పెరిగి బాగా సంపాదిస్తారు అని మీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆడవారికి ఐశ్వర్యం ఎంత ముఖ్యమో తన మాంగళ్యం కూడా అంతే ముఖ్యమండి. ఒకానొక సమయంలో ఐశ్వర్యం కన్నా వదులుకొని తన మాంగళ్యాన్ని కావాలనుకునే ఎంత గొప్ప సంస్కృతి మన భారతీయ సంస్కృతి. కాబట్టి తన భర్త ఆరోగ్యం, సంపద, ఐశ్వర్యం కోసం తప్పకుండా ఈ రంగు చీరను కట్టుకోండి. ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తులను పూజించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.